పూచాయి, కొండ గోగులు పూచాయి. ఈ ప్రకృతిలో పూరువులు, కొండ గోగులు ఈ అన్ని పూచి ఈ పూ వీటన్నిటికన్నా ముందు ప్రకృతిలో పూసిన పుష్పం ఏమిటయ్యా అంటే ఆమని. ఈ ఆమని కాలంలో ప్రకృతిలో పూసిన పువ్వు మోదుగ పువ్వు. అది ప్రకృతిని ఎంత అందంగా మలుస్తుందో ఆ పద్యంలో చెప్పారు. కేవలం నన్నెచోడు మాత్రమే కాదు, ఎవరైనా సరే ఆ ప్రకృతిని దర్శించిన తర్వాత తిరిగి మళ్ళీ చెప్పడం అనేది ఇది ఒక కళగా మానవ జీవితంలో భాగమవుతుంది, మానవ జీవితంలో నిర్మాణం అవుతుంది. హృదయానుభూతి, మేధో విశ్లేషణ ఈ రెండు వేర్వేరు విషయాలు కాదు. హృదయానుభూతి, మేధో విశ్లేషణ అనేది కూడా ఈ రెండింటి మధ్య ఉండే గత్తార్కిక సంబంధం. నారాయణ రెడ్డి గారు ఒక సందర్భం అన్న, కవిత్వం అంటే ఏమిటయ్యా అంటే చాలా సింపుల్ గా అయినా హృదయగత వ్యాపారము అన్నా. కవిత్వం అంటే ఏమిటంటే హృదయగత వ్యాపారము అన్నారు. మరి మెదడుకి ఇక్కడ ఏం సంబంధం లేదా అనే ప్రశ్న వస్తుంది సహజంగా. హృదయగత వ్యాపారం మాత్రమే కాదు, అది మెదడుతో సంలీనం చెందుతుంది. ఆ మెదడుతో సంలీనం చెందటం మూలంగా దానికి ఒక సామాజిక ప్రయోజనం కూడా ఉంటుంది. అందుకే హృదయం, మెదడు ఈ రెండింటి కలయిక ప్రకృతి ద్వారానే మనిషి పొందుతాడు. ఈ పొందే క్రమంలో సౌందర్య సూత్రాలు కూడా జీవితంలో నుంచే వస్తాయి, కళా సాంస్కృతిక రూపాలు కూడా జీవితంలో నుంచే వస్తాయి. ఒక మనిషికి కలిగిన భావన ఒక కళారూపంగా వ్యక్తమవుతుంది. ఒక దూడను చూసినప్పుడు లేగ దూడ తల్లి పాలను తాగి ఆ గరిక మైదానాల్లో సయ్యాటలాడుతున్న లేగ దూడను చూసినప్పుడు దూడమ్మ నాయి దూడ, నా బొల్లి కోడె దూడ అని దూడ మీద పాడుకుంటా. ఒక కోడి పుంజును చూసినప్పుడు, ఒక కోడి పెట్టను చూసినప్పుడు బాగానే ఉన్నదో ఈ కోడి పిల్ల, వాళ్ళ బిరువీన ఉన్నదో ఈ కోడి పిల్ల. తుంటకట్ట తీసుకొని పెట్ట పెట్ట దొరకతుంటే భూమి భూలోకమంతా నాదేనంటదో, బాగానే ఉన్నదో ఈ కోడి పిల్ల, వాళ్ళ బిరువీన ఉన్నదో ఈ కోడి పిల్ల. కోడి పిల్ల అయినా వాడుకుంటారు, అమ్మ అయినా వాడుకుంటారు. ప్రకృతి ఇచ్చిన ఇంద్రియ జ్ఞానం నుంచి పొందినటువంటి దాన్ని తిరిగి మళ్ళీ చెప్పడం అనేది అది సౌందర్యాత్మకంగా చెప్పటము, అదొక కళగా మారటము, అదొక సౌందర్యంగా మారటం అనేది మనిషి పొందారు. ఈ పొందిన తర్వాత మెల్లగా సమాజంలో ఒక్కొక్క మార్పు వస్తున్నప్పుడల్లా చరిత్ర మనకి ఒక్కొక్కసారి యథాతథాన్ని మళ్ళీ ముందుకు తీసుకొస్తుంది, ఒక్కొక్కసారి పునరుజ్జీవనాన్ని ముందుకు తీసుకొస్తుంది, ఒక్కొక్కసారి కొత్త చరిత్ర ముందుకు తీసుకొస్తుంది. చరిత్రలో జరిగే ప్రతి మార్పులో ఇవన్నీ భాగమవుతాయి కనుక వీటికి అనుగుణంగా కళలు, సాహిత్యం వ్యక్తం కావటం మనం చూస్తాం. ఒక సందర్భంలో చలం గారు మనకు చాలా అద్భుతంగా సమాజాన్ని వ్యాఖ్యానించి ఆనాటి స్త్రీ జీవితానికి అక్షరూపం ఇచ్చి స్త్రీ జీవితంలో మారవలసిన రావలసిన మార్పు గురించి కథలు రాసి నవలలు రాసి ఒక భావ విప్లవాన్ని తీసుకొచ్చిన చలం చివరికి రమణ మహర్షి ఆశ్రమం వరకు ప్రయాణం చేశారు. అంటే ఒక మనిషిలో రెండు రకాల భావాలు ఎలా ఉంటాయి అంటే అభ్యుదయకరంగా ప్రారంభమైన వారు విప్లవకరంగా ప్రారంభమైనప్పుడు, లేదా ప్రగతిదాయకంగా ప్రారంభమైనప్పుడు, లేదా ప్రజాస్వామికంగా ప్రారంభమైనప్పుడు, చివరికి పునరుద్ధవాదం అనేది ముందుకొచ్చినప్పుడు అది మనిషిని ఒక కొసకు తీసుకెళ్తుంది. ఇది మనం చలములో చూస్తాం. అదేవిధంగా త్రిపురనేని గోపిచంద్ గారు ఒక హేతువాద రచయితగా ప్రారంభమయ్యారు, భౌతికవాద రచయితగా ప్రారంభమయ్యారు. అలా హేతువాద రచయితగా ప్రారంభమైనటువంటి వాడు అరవిందుని అతీత శక్తి వర దగ్గర చివరికి వెళ్ళి అక్కడ ఆగాడు. అదేవిధంగా విశ్వనాథ సత్యనారాయణ ప్రారంభ కవిత్వం చూస్తే నవ్య కవిత్వం, ఆనాడు వచ్చిన నవ్య కవిత్వానికి బాటలు వేస్తున్న దారిలో నడిచేట్టు విశ్వనాథ సత్యనారాయణ కనిపిస్తాడు. కానీ చివరికి విశ్వనాథ సత్యనారాయణ ఎక్కడికి వెళ్ళాడంటే తన భావజాలం పునరుద్ధరణ వాదంలోకి వెళ్ళాడు. అంటే తినే తిండి రోజు తినే తిండి తింటున్నట్లుగా, రోజు చేస్తున్న సంసారం చేస్తున్నట్లుగా రోజు నేను నా రాముడి గురించి రాస్తాను, మాట్లాడతాను అన్న వరకు వెళ్ళాడు. రామాయణాలు చాలా వచ్చాయి కదా, ఎందుకయ్యా ఇప్పుడు ప్రత్యేకంగా మీ రామాయణం అంటే మరి రోజు మనం తింటున్న తిండి ఎందుకు తింటున్నాం? ఆ విధంగా ఎన్ని రామాయణాలు వచ్చినా నా రాముని నేను కొత్తగా దర్శిస్తాను అని ఆయన వ్యక్తమయ్యాడు. నవ్యకవిగా ప్రారంభమైన వాడు అక్కడ వెళ్ళి చేరాడు. ఒక భావ విప్లవంతో ప్రారంభమైన చలం అక్కడ వెళ్ళి చేరాడు. హేతువాదిగా ప్రారంభమైన త్రిపురనేని అక్కడ వెళ్ళి చేరాడు. అందుకే ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భంలో ఒక వ్యక్తి ఒక రాగ ప్రారంభమైనప్పుడు మరో